అవును.
వాడు ఏడా వాళ్ళు ఇన్వర్టర్ ఇన్నర్ వాళ్ళు లోపలికి ముందరికి వచ్చేస్తారు.
అవును.
ఆ లైన్లకి అన్నిటికీ లెవెన్ కేవీ లైన్లకు దగ్గరికి వచ్చేస్తాయి మన ఇల్లు.
అక్కడ బాగా
అప్పుడు ఏమైతే అంటే మొన్న ఒక నిజాం కాలనీలో ఒక అమ్మాయి పాపం యంగ్ పిల్ల హైదరాబాద్ నుంచి వాళ్ళ చుట్టాల ఇంటికి వచ్చింది. ఆమె బయట చేయి పెట్టి చేయిపోయింది ఆమె లెవెన్ కేవీ లైన్ టచ్ అయ్యి.
ఆ, ఆ,
ఇట్లా ప్రమాదాలు సంభవిస్తాయి కాబట్టి మనం ఇండ్లు కొంచెం లైన్లకు దూరమే మన బౌండరీలలోనే కట్టుకుంటే మంచిది. జాగా కూడా వదిలితే మనకి ఇంట్లో కూడా గాలి వెలుతురు వస్తుంటుంది. అసలు యాక్చువల్గా ఇరుకుగా కట్టుకుంటే మనకు లాస్.
మాకు
కరెంటు ఎప్పుడు వేస్తుండాలి, లేదనుకోండి చీకటి చీకటి ఉంటుంది, గాలి వెలుతురు రాదు.
మాకంతా బాగా ఓపెనే సార్ మాకు. మాకు ఓపెన్.
ఇదంతా మనం కొంచెం విశాలంగా కొంచెం ఇసిపెట్టి కట్టుకున్నాం అనుకోండి, గాలి వెలుతురు కూడా మనకు లోపలికి వస్తుంది.
అవును.
మంచిగా లైట్లు మనం తక్కువ వాడతాం, ఫ్యాన్లు కూడా తక్కువ వాడతాం, మంచి న్యాచురల్ ఎయిర్ వస్తుంది మనకి.
ఈ ఈ
ఇట్లాంటివన్నీ కూడా మనం చేసుకోవాలా. ఎల్ఈడి బల్బులు వాడాలి.
ఈ బల్బులు వాడద్దు.
ఈ బల్బులు ఫిలమెంట్ బల్బులు వాడద్దు, ఎల్ఈడి బల్బులు వాడాలి.
ఇవి వాడద్దు, ఇవి వాడాలి. అదే.
ఇప్పుడు ఉంది కదా ఎల్ఈడి బల్బులు వాడాలి. ఈ మీరు ఇదే ఫ్యూజ్ వేయొద్దు. ఇట్లాంటివన్నీ కూడా పొలాల దగ్గర ఈ ఐఎస్ఐ పంపులు వాడితే బాగుంటుంది, మీకు కరెంట్ తక్కువ వాడుతుంది.
అవునవును.
కెపాసిటర్లు బిగించుకోవాలి.
కెపాసిటర్ బిగించాలి పోయినసారి.
అదే అదే అట్లాంటివి ఉంటే మోనోబ్లాక్ పంపులు ఇట్లాంటివన్నీ కూడా సోలార్ వాడండి. సోలార్ కూడా పంపు సెట్లకు వేసుకోవచ్చు.
సోలారు మన దగ్గర ఇప్పుడు.
అదే పంపు సెట్లకు వేసుకోవచ్చు మీరు కూడా. ఈ ఒక్క యూనిట్ ఆదా చేస్తే మీ జీవిత కాలంలో ఒక లక్ష రూపాయలు పొదుపు చేసిన వారు అవుతారు. ఒక్క యూనిట్ విద్యుత్ ఆదా చేస్తే జీవితకాలంలో ఒక లక్ష రూపాయలు ఆదా చేసిన వాళ్ళు అవుతారు మీరు. కాబట్టి అట్లా ఎన్నో యూనిట్లు చేసిరు అనుకోండి ఇంకా మంచిది. ఇప్పుడు రైతులు డిఎస్ఎం మెజర్స్ పద్ధతులు అంటే ఇదే కెపాసిటర్స్, ఐఎస్ఐ మోటార్స్ వాడితే ఇంకా మంచిది అన్నట్టు.
మళ్ళీ ఖాళీ కాలే ఇంకా బొమ్మ.
రాపిడి లేని వాల్వులు వాడాలి, పాడైపోతే అవి చేంజ్ చేసుకోవాలి. ఈ ఐఎస్ఐ మార్క్ గల మోనోగాప్ పంపులు వాడాలి, పీవీసీ పైపులు వాడాలి, తగ్గిన రేటింగ్ గల కెపాసిటర్స్ బిగించుకో, మంచి తగిన దానికి ఏదైతే సరిపోతుందో ఆ కెపాసిటర్లు బిగించుకోవాలి. నాణ్యమైన ఐఎస్ఐ మార్కు గల మరియు స్టార్ రేటెడ్ విద్యుత్ పరికరాలు వాడాలి. మంచిగా అవన్నీ కూడా స్టార్ రేటెడ్ వాడితే అవి తక్కువ విద్యుత్ కాలుతుంది, స్టార్ రేటెడ్ ఇవి వాడితే. అందుకోసమని ఇవి మంచిగా ఈ ఫిలమెంట్ వాడద్దు. ఇగో ఫ్రీ ఫ్రిడ్జ్ను గాలి ఎక్కువగా ఉన్న ప్రాంతంలో పెట్టాలి. ఇట్లాంటివన్నీ కూడా మీరు చేస్తే భద్రత, విద్యుత్ భద్రత మరియు పొదుపు రెండుకి ఉపయోగపడుతుంది మనకి.
అది ఏదంటే తక్కువ దూకుంటున్నారు అది.
కరెంటు.